హాయ్ అండి, నమస్కారం.
నమస్కారం.
ఎక్కడండి, ఎక్కడికి వెళ్ళేస్తున్నారు? బండి మీద వస్తున్నారా?
ఆ! నేను ప్రయాగరాజ్, అయోధ్య ఇంకా కాశీ ట్రావెల్ చేసి వస్తున్నాను.
ఆ, ఇద్దరు వెళ్ళినారా?
ఆ! ఇద్దరం.
ఓకే, ఎక్కడి నుంచి వెళ్ళారా?
హైదరాబాద్ నుంచి. మేము సోమవారం రోజు పొద్దున్న హైదరాబాద్ నుంచి బయలుదేరాము. సోమవారం రోజు పొద్దున్న హైదరాబాద్ నుంచి బయలుదేరి సోమవారం రోజు రాత్రి మధ్యప్రదేశ్‌లో సియోని అనే విలేజ్‌లో రూమ్ తీసుకొని స్టే చేసాం. మాకు అక్కడి నుంచి ఐదు వందల చిల్లర కిలోమీటర్ వచ్చింది. రాత్రికి అక్కడ రూమ్ తీసుకొని రెస్ట్ తీసుకొని మళ్ళీ మంగళవారం రోజు పొద్దున్న ఎనిమిదింటికి బయలుదేరి సాయంత్రం ఆరు, ఆరున్నర కల్లా ప్రయాగరాజ్ చేరుకున్నాము. ఆహ్, ఒకటి week days plus night time అయ్యేసరికి కొంచెం రష్ తక్కువ ఉండింది. అప్పటికి జనాలు చాలామంది, ప్రయాగరాజ్‌లో జనాలు చాలామంది ఎక్కువున్నారు. కొంచెం చూసి వెళ్ళండి అని చెప్పారు గానీ రాత్రిపూట ఒక ఎనిమిది, ఎనిమిదిన్నర తర్వాత వెళ్తే కొంచెం రష్ తక్కువనే ఉంటుంది. సో, అక్కడికెళ్ళి మీకు రూమ్స్ కూడా రీజనబుల్ రేట్‌లోనే దొరుకుతాయి. థౌసండ్, ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపు. సో, సేమ్ మేము రూమ్ తీసుకొని ఆ రోజు నైట్ స్టే చేసి బుధవారం రోజు పొద్దున్న కుంభలో స్నానం చేసుకొని దర్శనం చేసుకొని అక్కడి నుంచి అయోధ్యకు బయలుదేరాము. మంగళ బుధవారం రోజు మధ్యాహ్నము నా మూడు మూడున్నరకి అయోధ్య చేరుకొని అక్కడ రూమ్ తీసుకొని స్టే నైట్ స్టే చేసాము. అక్కడ గవర్నమెంట్ వాళ్ళు ఫ్రీగా బెడ్స్ అన్నీ ప్రొవైడ్ చేసి జస్ట్ మన ఆధార్ కార్డ్ ఒకటి ప్రొవైడ్ చేస్తే ఫ్రీగా బెడ్స్ ఇస్తున్నారు అయోధ్య. సో, అక్కడ మేము నైట్ స్టే చేసి మార్నింగ్ ఫ్రెష్ అయిపోయి దర్శనం చేసుకొని అక్కడ కూడా కొంచెం పబ్లిక్ ఉన్నారు. అంటే ఆహ్, కుంభమేళాకి వచ్చిన వాళ్ళందరూ అయోధ్యకు విజిట్ అవ్వడంతో కొంచెము అక్కడ కూడా క్రౌడ్ అయితే బాగానే ఉంది. ఒక టూ, టూ అండ్ హాఫ్ అవర్స్‌లో దర్శనం కంప్లీట్ అయిపోయింది. సో, అక్కడ అయోధ్య కూడా చాలా బాగా కట్టారు. లైక్ మేము ఎక్స్‌పెక్ట్ చేసిన దానికన్నా చాలా బాగుంది. సో, కన్స్ట్రక్షన్ కూడా ఇంకా కంప్లీట్ కాలేదు. ఒక మూడు, నాలుగేళ్లలో కంప్లీట్ అయిపోతుంది అనుకుంటున్నాను. సో, అక్కడ ఫెసిలిటీస్ అంతా కూడా బాగున్నాయి. మాకైతే ఏమి ఇబ్బంది అవ్వలేదు.
కాశీకి కూడా వెళ్ళారా?
ఆ! అక్కడ నుంచి మళ్ళీ కాశీకి వెళ్ళి గంగాహారతి చూద్దాం అనుకున్నాను కానీ టైము కుదరలేకపోయింది. ఆహ్, తెల్లారి లేసి కొంచెము కంపేర్ చేసుకుంటే మనకు మాకు మహాకుంభ ఇంకా అయోధ్య కన్నా కాశీలో కొంచెం జనాలు ఎక్కువ ఉన్నారు. దగ్గర మాకు ఐదు, ఐదున్నర గంటలు పట్టింది దర్శనానికి. ప్లస్ రష్ కూడా చాలా ఎక్కువ ఉంది. లైక్ నడవడానికి కూడా కొంచెం ఆహ్, ప్లేస్ లేదు కంఫర్టబుల్‌గా. ఏంటంటే మేబీ ఇగ టైంలో జనాలు ఎక్కువ వస్తున్నారు కాబట్టి అది కామనే. సో, రూమ్స్ కొంచెము ఇబ్బందయింది అక్కడ దొరకడము. సో, అంటే మేము ప్రాపర్‌గా ప్లానింగ్ అంటే ముందే ప్లాన్ చేసుకోలేదు. సో, ఆలోచించడంకి వెళ్ళాం కాబట్టి.
అంటే మీరు ఇప్పుడు బైక్ మీద వెళ్ళారు కదా, అంటే మీకు ఇప్పుడు ఒక నాలుగైదు రాష్ట్రాలు దాటాల్సింది కదా, అంటే మీకు బైక్ ద్వారా ఏమైనా పోలీసులు కానీ ఆర్టీఓ వాళ్ళు ఏమైనా ఇబ్బందులు ఏమైనా?
ఆ! అవును. అహా! లేదు. ఎక్కడ పోలీసోళ్ళు ఎవరేం ఆపలేదు.
ఓకే. అక్కడ మరి మహాకుంభమేళలో అంటే జనం బాగుంది, జనం ఇబ్బంది ఉంది అని అంటున్నారు కదా, మీరు అట్లాంటిది ఏమన్నా?
ఆ! అంటే డే టైమ్‌కి ఒకవేళ మనము డే టైమ్‌లో అక్కడ రీచ్ అవుతే గనక రష్ బావుంది.
ఉమ్.
అంటే లైక్ ఇప్పుడు ఈ పది, పదిన్నర టైంలో ఎళ్తే రష్ ఎక్కువుంది.
అవును.
మిడ్‌నైట్ ఆ టైంకి ఎళ్తే జనాలు ఉండట్లేదు. కొంచెము కంఫర్టబుల్‌గానే ఉంది. ఎళ్లి తొందరగానే చేసుకొని వచ్చేయొచ్చు.